తెలుగు సాహిత్య చరిత్రలో పోతనకి ఒక విశిష్ట స్థానం ఉంది. తెలుగు భాషని మకరందంతో రంగరించి మందారాల వంటి పద్యాలను అందించిన ఘనత పోతనగారిది. నిన్నటి తరంలో భాగవతంలోని కనీసం కొన్ని పద్యాలైనా నోటికి రాని తెలుగువాడు ఉండడంటే అతిశయోక్తి కాదు. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం, వామనావతార ఘట్టం వంటి సన్నివేశాలలో పోతనగారు వ్రాసిన పద్యాలు తెలుగు భాషా ప్రియులకు మధుర మకరంద సదృశాలు. అటువంటి పోతన భాగవతంలోని ఏర్చికూర్చిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి మకరంద వ్యాఖ్యానమే ఈ మందార మకరందాలు. పోతన భాగవతం నుండి కొన్ని ఎన్నిక చేసిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి కమనీయ వ్యాఖ్యానంతో YuvaBharathi ప్రచురించిన మందార మకరందాలు పుస్తకం నుండి పద్యాలను, వ్యాఖ్యానాన్ని శ్రీమతి డాక్టర్ కృష్ణకుమారి గారి గళంలో వినండి. ఇది 9వ భాగం.
45వ పద్యం. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా, పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేలా, భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా, దయిత నీ అధరామృతం బానగాలేని జిహ్వకు ఫలరససిద్ధియేలా, నీరజాతనయన నీవనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేలా, ధన్యచరిత నీకు దాస్యంబు సేయని జన్మమేల ఎన్ని జన్మలకును. దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. రుక్మిణి దాస్యభక్తితో పాటు పోతన్న కవితాశక్తిని ప్రదర్శించే పద్యమిది. మానవ శరీరం పంచేంద్రియాల సంపుటి. చెవులున్నాయి వినడానికి, చేతులున్నాయి తాకడానికి, కళ్ళున్నాయి చూడడానికి, జిహ్వ ఉంది రుచి లానడానికి, నాసిక ఉంది వాసన చూడడానికి. ఇది సర్వప్రాణి సహజమైన లక్షణం. కానీ రుక్మిణీ దృష్టిలో పాంచభౌతికమైన తన శరీరానికి పరమావధి వేరు.
ప్రాణేశ్వరుని సమాగమం, ఆ సమాగమం వల్ల కలిగే మహానుభవం తన పంచేంద్రియాల కలిమికి పరమార్థం. ప్రాణేశుని మంజు భాషలు వినలేని తన కర్ణములెందుకు? అతడు భోగించలేని తన తనువెందుకు? అతనిని చూడలేని తన కనులెందుకు? అతని అధరామృతం ఆనలేని తన జిహ్వ ఎందుకు? అతని వనమాలిక పరిమళం ఆఘ్రాణించలేని తన నాసిక ఎందుకు? అంతేకాదు, అతణ్ణి సేవించలేని తన జన్మం ఎందుకు? శరీర సాకల్యానికి, జన్మ సాఫల్యానికి చేసిన మహోదాత్త సమన్వయం ఇది. పంచేంద్రియాల సంపుటిలో పంచభూతాల గుణాలను ధ్వనింపజేయడం ఈ పద్యంలో ఉన్న రమణీయ రహస్యం. శ్రవణాలకు శబ్దగుణం, తనువుకు స్పర్శగుణం, నయనాలకు రూపగుణం, జిహ్వకు రసగుణం, నాసికకు గంధగుణం సహజ లక్షణాలు. ఈ లక్షణ పంచకాన్ని సుకుమార వ్యంగ్య ధోరణిలో సూచించినాడు పోతన్న. 46వ పద్యం. కన్య మీద నా తలపు గాఢము కూరుకురాదురేయి నాకెన్నడు, నా వివాహము సహింపక రుక్మితలంచు కీడు నే మున్నీరుంగుదున్, పరుల మూకలడంచి కుమారిదెత్తు విద్వన్నుతా, మానుద్రచ్చి నవవహ్నిశిఖన్ వడిదెచ్చు కైవడిన్. దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. రుక్మిణి పంపిన సుదీర్ఘ సందేశాన్ని విన్నాడు కృష్ణుడు. అలవోకగా నవ్వుతూ మూడు ముక్కల్లో తన అభిప్రాయాన్ని వెల్లడించినాడు. తన మనసంతా ఆ కన్యపైనే ఉందన్నాడు. తనకు నిదురే లేదన్నాడు. రుక్మి వక్రబుద్ధి తనకు తెలుసునన్నాడు. ఎవ్వరెదురొడ్డినా తన మనోహారిణిని హరించి తెస్తానని ప్రతిజ్ఞ చేసినాడు. ఏ రకంగా? జమ్మి కొయ్యలను రాచి హోమాగ్నిని సాధించినట్టుగా చిన్న సెలయేరుగా ప్రారంభమైన ఈ పద్యం మహాజలపాతంగా పరిణమించింది. అందరూ ప్రేమికులు అన్నట్టుగానే కృష్ణుడు ఆ అమ్మాయిని నేను విపరీతంగా ప్రేమిస్తున్నాను, ఆమెను తలుచుకొని ఘడియలేదు, రాత్రులో నిద్ర రావడం లేదు అన్న ధోరణిలో. కానీ ప్రతిజ్ఞ చేసేసరికి, అందుకు తగ్గ గంభీరమైన ఉపమానం వేసేసరికి పద్యం కొండంతగా పెరిగిపోయింది. 47వ పద్యం. ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో, విని కృష్ణుండిది తప్పుగా తలంచెనో విచ్చేసెనో, ఈశ్వరుండనుకూలింప దలంచునో తలపడో. ఆర్యా మహాదేవియున్నను రక్షింప నెరుంగునో ఎరుగదో, నా భాగ్యమెట్లున్నదో. దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. రేపు లగ్నం. భూసురుడు ఇంకా తిరిగి రాలేదు. గోవిందుడేమన్నాడో తెలియదు. ధీరగా గంభీరగా కళ్యాణ సందేశాన్ని పంపిన రుక్మిణి తడబడిపోతున్నది, తల్లడిల్లిపోతున్నది. చెప్పరాని ఆందోళన, ఎవరితోనూ చెప్పుకోలేని సందేహ పరంపర. లక్ష్మీ అంశతో పుట్టిన రుక్మిణికేనా ఈ సంశయాలు? స్వామి, పూర్వం నిన్ను రమాకాంతాలలామ కోరింది, ఈ జన్మలో నేను కోరుతున్నాను, ఇందులో నా తప్పేముంది అని తన సందేశంలో అంత నిక్కచ్చిగా చెప్పిన రుక్మిణి ఇంత ముగ్ధగా సందిగ్ధగా ఎలా మారిపోయింది? ఈ పద్యంలో రుక్మిణి లక్ష్మీ స్వరూపిణి కాదు, కేవలం బాలామణి. కన్యా సహజమైన మోహం ఆవరించినప్పుడు అన్నీ సందేహాలే. చివరకు వెళ్లవలసిన బ్రాహ్మణుడు వెళ్ళెనో లేదో అన్నంత దాకా సాగిపోయింది ఆ సందిగ్ధ చిత్తం. వలచిన హృదయంలోని ఆటుపోటులను సహజ సుందరంగా చిత్రించిన పద్యం ఇది. ఇప్పటికీ మనలో సందేహాలు ముసురుకున్నప్పుడు ఈ పద్యం గుర్తుకొస్తుంది. అన్ని ప్రశ్నలే ఉండడం ఈ పద్యంలోని మరొక్క విశేషం. అయితే మాంగళ్య ప్రదాయిని అయిన ఆ సర్వమంగళాదేవి సంస్మరణలో రుక్మిణి సౌభాగ్య సిద్ధి నిర్దేశింపబడింది. ఆర్యా మహాదేవి విపత్సాగర తరణం కదా. 48వ పద్యం. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతులా మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మా హరింపతి సేయుమమ్మా నిన్నమ్మిన వారికెన్నటికి నాశము లేదు కదమ్మా ఈశ్వరీ.
దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. నిన్నటి తరం వరకు తెలుగునాట కన్నెపిల్లలు భక్తి తాత్పర్యాలతో పాడుకున్న పద్యం ఇది. ఈ పద్యంలో ఉన్న జీవశక్తి ఆ భక్తి. ఉమామహేశ్వర్లు పురాణ దంపతులు, అత్యంత సనాతనులు, లక్ష్మీనారాయణల కంటే సనాతనులు. పరమేశ్వరుని అర్ధాంగి అయిన మహేశ్వరి దయాజలది, కళ్యాణ సంసిద్ధికి సేవతి. రుక్మిణి ఈ పద్యంలో మొదట ఈ పురాణ దంపతులను కలిపి కైవారం చేసింది. పిదప ఆ చల్లని తల్లికి ప్రత్యేకంగా ప్రణమిల్లింది. పారవశ్యానికి దారితీసిన భక్తి భావనం, దానిని అరటిపండొలిచినట్లు ప్రకటించగలిగిన పద సంకలనం ఈ పద్యానికి నయనయుగళం. ఆ యమ్మను అమ్మా అమ్మా అని 5 సార్లు సంబోధించడం ఈ పద్యం పొందిన ప్రాచుర్యానికి ప్రధాన కారణం.